తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కకు దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి. రౌస్ అవెన్యూ కోర్టు మరో షాక్ ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తా ఉన్నాం. కవితక్కకు ఈ నెల ఇరవై తారీఖు వరకు Rouse Avenue court special judge ఆమెను మొత్తానికి మళ్ళీ జ్యుడిషియల్ కస్టడీకి ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఓవైపు దాదాపు కవితక్కను సిబిఐ అధికారులు అట్లనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు దాదాపు ఇరవై రోజుల వరకు విచారణ చేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. పద్నాలుగు రోజుల పాటు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కవితక్కను విచారణ చేసిరు. ఆ విచారణలో భాగంగా పన్నెండు ఫోన్లలో దాదాపు కవిత తొమ్మిది ఫోన్లు మాత్రమే ఇచ్చే ప్రయత్నం చేసింది. మిగతా మూడు ఫోన్లు కవిత ఏం చేసిందంటూ కూడా క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. ఆ రోజు కవితక్క ఆ క్వశ్చన్స్ ని దాటవేసేటటువంటి ప్రయత్నం చేసింది. ఒక్క క్వశ్చన్కి కూడా సరైనటువంటి సమాధానం కూడా కవిత చెప్పనటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. తర్వాత సిబిఐ అధికారులు కవితక్కను మళ్ళీ అరెస్ట్ చేసిరు. దాదాపు అరెస్ట్ చేసి ఆరు రోజుల పాటు విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. ఆ ఆరు రోజులలో కవితక్కను సుమారు వాళ్ళు ఒక పది నుండి పదిహేను క్వశ్చన్స్ అడిగేటటువంటి ప్రయత్నం చేసిరు. ఈ పది పదిహేను క్వశ్చన్స్ కవితక్క ఏ క్వశ్చన్స్కి కూడా సరైనటువంటి సమాధానం చెప్పనటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అయితే ఇదే అంశానికి సంబంధించి మళ్ళీ ఈడీ అధికారులు, సిబిఐ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టుకు మళ్ళీ మాకు విచారణకి ఇయ్యాలంటూ కూడా కవితక్కకు సంబంధించిన అంశంలో రౌస్ అవెన్యూ కోర్టుకు ఈడీ, సిబిఐ రెండు కూడా కోరే ప్రయత్నం చేస్తే కోర్టు మాత్రం సంచలనమైనటువంటి తీర్పునిచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. దాదాపు ఈ నెల ఇరవై తారీఖు వరకు అంటే సుమారు వారం రోజుల వరకు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను రౌస్ అవెన్యూ కోర్టు విచారణ చేయొచ్చు అంటూ కూడా ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. ఈ రోజు నుండి కవితక్కకు విచారణ స్టార్ట్ కాబోతుంది. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామం ఏందనేది కొద్దిగా బ్రీఫ్గా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. అయితే గతంలో కవితక్కను సుమారు వంద క్వశ్చన్స్ అడిగారు. ఈ వంద క్వశ్చన్స్లో వంద కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీకి నువ్వు ఇచ్చినవా లేదా, నీకు అరవింద్ రా అరుణ్ రామచంద్ర పిల్లైకి సంబంధం ఏంటి, నీకు అరవింద్కి సంబంధం ఏంటి, అంటే ఎవరైతే ఆయన ఉన్నాడు కదా ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్కి సంబంధం ఏంటి, నీకు సమీర్ మహేంద్రుకు సంబంధం ఏంటి, నీకు అదే తర్వాత సుకేష్ చంద్ర అనేటటువంటి వ్యక్తికి సంబంధం ఏంటి, నువ్వు నిజంగానే ఢిల్లీలో లిక్కర్ పాలసీ నువ్వే రూపొందించమని చెప్పి చెప్పినవా, నువ్వే సజెషన్స్ ఇచ్చినవా, సౌత్ గ్రూప్ని నువ్వే ఫామ్ చేయమని చెప్పినవా, లేకపోతే ఈ సౌత్ గ్రూప్కి సంబంధించి అంటే అరుణ్ రామచంద్ర పిల్లై, దినేష్ అరోరా, అరుణ్ అరోరా, మాగంట్ల గోపి వీళ్ళందరూ ఉన్నారు, అభిషేక్ బోయిన్పల్లి వీళ్ళందరూ ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళతో నీకు ఎట్లా సత్సంబంధం ఏర్పడ్డది, నువ్వు ఒబెరాయ్ హోటల్లో నిజంగానే లిక్కర్ పాలసీని రూపొందించిరా, మీకు సంబంధించి ఢిల్లీకి సంబంధించిన లిక్కర్ పాలసీలో ఏడు రిటైర్ జోన్లు మీకు వచ్చినాయా లేదా, మీకు ప్రతి ఏటా అంటే సంవత్సరానికి దాదాపు నీకు వెయ్యి కోట్ల రూపాయలు నీ అకౌంట్లో పడుతుందా లేదా లిక్కర్కి సంబంధించిన అంశంలోని ప్రతి అంశం పైన ఈడీ సిబిఐ కవితక్కను క్వశ్చన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిరట. కానీ అడిగినటువంటి ప్రతి ప్రశ్నను కవితక్క దాటవేసేటటువంటి ప్రయత్నం చేసింది. కవిత ఏ క్వశ్చన్కి కూడా సమాధానం చెప్పలేదు. అడిగినటువంటి ప్రతి క్వశ్చన్కి నేను మర్చిపోయినా, చెప్పలేను, నాతోటి అయితలేదు, ఏమో నాకు తెలియదు అంటూ కూడా కవిత ఆ క్వశ్చన్స్ అన్నిటి కూడా సమాధానం దాటవేసే ప్రయత్నం చేసిందంటూ సిబిఐ ఈడీ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టు దృష్టికి తెలిపేటటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఈసారి ఈ ఐదు రోజుల విచారణ మాత్రం చాలా కఠినంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించవచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అంటే కవితక్కను కొట్టరు, తిట్టరు, కానీ భయపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే కవిత ఆన్సర్ చెప్పడానికి అనేక రకాలుగా కవితను టెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు, కవితను భయప్రాంతులకు గురి చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా వీళ్ళు అడిగే ప్రతి క్వశ్చన్ని కవితక్క దగ్గర నుండి రాబట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. సమాధానం ఖచ్చితంగా ఈసారి కవితక్క సమాధానం చెప్పక తప్పదంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కవితక్కకు సంబంధించినటువంటి పన్నెండు ఫోన్లలో గతంలో నుండే చెప్పిన పన్నెండు ఫోన్లలో దాదాపు తొమ్మిది ఫోన్లు దొరికినాయి. మిగతా మూడు ఫోన్లు ఎక్కడా అని చెప్పి అడిగితే కవితక్క నా దగ్గర లేదు, నాకు తెలియదు, నేను చెప్పలేను అంటూ కూడా కవితక్క చెప్పింది. తర్వాత సిబిఐ అధికారులు విచారణ చేస్తే సిబిఐ అధికారులతో కవితక్క చెప్పిన మాట ఏంది? ఒక ఫోన్ ఏమో పగిలిపోయింది, ఇంకొక ఫోను నీళ్ళల్లో పడ్డది, ఇంకో ఫోను ఖరాబ్ అయిపోయింది అని చెప్పి కవితక్క ఒక స్క్రిప్ట్ లేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది, ఒక డ్రామా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి సిబిఐ అధికారులు లేదు లేదు ఇట్లయితే వర్కౌట్ కాదు, ఎందుకంటే దాదాపు తొమ్మిది ఫోన్లలో కూడా ఇప్పుడు విచారణ చేస్తూ ఉన్నారు. ఈ రోజు నుండి ఐదు రోజుల వరకు కవితకు ఇరవై తారీఖు వరకు, ఇరవై తారీఖు మధ్యాహ్నం వరకు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను పూర్తి స్థాయిలో విచారణ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఈ తొమ్మిది ఫోన్లలో డేటా గురించి, ఈ తొమ్మిది ఫోన్లలో డేటా ఏమైంది, ఎందుకు ఎరేజ్ చేసిరు, ఎవరు డిలీట్ చేసిరు, నిజంగానే మీరు డిలీట్ చేసిరా లేదా, ఈ ఫోన్లో ఉన్నటువంటి ప్రతి డేటాని రిట్రై చేసేటటువంటి కార్యక్రమం కూడా సిబిఐ ఈడీ అధికారులు చేస్తూ ఉన్నారు. కవితకు సంబంధించినటువంటి ల్యాప్టాప్లు దాదాపు మూడు, ఈ మూడు ల్యాప్టాప్లలో కూడా ఎటువంటి డేటా లేదట, ఎటువంటి డేటా దాంట్లో సమకూర్చలేదట. అసలు అట్లీస్ట్ ల్యాప్టాప్ కొన్న తర్వాత దాంట్లో డిస్కులు ఉంటాయి, అంటే local disk D O E O F O ఏదో ఉంటాయి డిస్కులు, ఆ డెస్క్టాప్ అదోటి ఇదో డౌన్లోడ్స్లో ఉంటాయి. అట్లీస్ట్ ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేసేటటువంటి దాఖలాలు కూడా లేవు. ఆ ల్యాప్టాప్స్ మాత్రం లాకులు ఉన్నాయట, కానీ ఆ ల్యాప్టాప్లో ఒక్క చిన్న డేటా కూడా లేదట. ఇదేంది విచిత్రం? సో ఇప్పుడు ఇదే అంశం పైన సిబిఐ ఈడీ అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేయడానికి రెడీగా ఉన్నారు. కవితకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలపైన కూడా సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. ఎందుకంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఇప్పటి నుండి కాదు, దాదాపు one one and half year back కవితకు వాళ్ళ ఇంటికి వచ్చి మరి తొమ్మిది గంటల సేపు కవితక్క వాళ్ళ ఇంట్లో సోదాలు చేసేటటువంటి ప్రయత్నం చేసిరు, విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేసిరు. ఈ తొమ్మిది గంటలు కవితకు సంబంధించిన అంశంలో దాదాపు రెండు కెమెరాలు పెట్టి మరి ఇంటర్వ్యూ రూపంలో అటో కెమెరా ఇటో కెమెరా పెట్టి కవితక్కను కూర్చోపెట్టి మరి ఇంటర్వ్యూ రూపంలో కవితను విచారణ చేసిర్రు. వంద కోట్ల రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయి, ఆమ్ ఆద్మీ పార్టీ గోవా ఎన్నికలలో ఎందుకు ఇచ్చిర్రు, ఢిల్లీకి మీకు సంబంధం ఏంటి, ఎంపీ అయినంత మాత్రాన మీరు లిక్కర్ స్కామ్లో నిజంగా ఉన్నారా లేదా, మీరు చేసిరా లేదా అనేటటువంటి ప్రతి కోణం పైన. ఎందుకంటే కవితకు ఏడు రిటైర్ జోన్లు వచ్చినాయి ఢిల్లీకి సంబంధించి మద్యం తయారీకి సంబంధించిన కంపెనీలు.
కవిత బినామీలకు ఏడు కంపెనీలు వచ్చినాయి. ఈ ఏడు కంపెనీల్లో కవితక్కకు దాదాపు ఒక కంపెనీ నుండి ముప్పై శాతం ముప్పై శాతం వాటా వస్తుంది. దాదాపు కవితకు ఒక్కొక్క నెలలోనే నూట యాభై నుండి నూట అరవై కోట్ల రూపాయల లాభం ఉంటుంది. అంటే ఒక ఏటా మీరు లెక్కేసుకోండి, ఒక సంవత్సరం కవిత ఆదాయం ఎంతో మీరు క్యాలిక్యులేట్ చేసుకునే ప్రయత్నం చేయండి. దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క అకౌంట్లో పోతుంది. అంటే కేవలం ఢిల్లీ లిక్కర్కి సంబంధించినటువంటి అంశంలో కవితకు వస్తున్నటువంటి ఆమ్దాన్, ఆమెకు వస్తున్నటువంటి ఆదాయం పదిహేను వందల కోట్ల రూపాయలు. అంటే అఫీషియల్గా కవితకు సంబంధించిన ఆస్తి మాత్రం ఏడు వందల కోట్లు అని చెప్పి కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆమెకు సంవత్సరంలో పదిహేను వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంటే, అంటే దాదాపు ఏడు కంపెనీలలో ఒక్కొక్క కంపెనీ నుండి వాటా ముప్పై కోట్ల రూపాయలు వస్తూ ఉంటే పదిహేను వందల కోట్లు కవితకు సంవత్సరం ఆదాయం వస్తూ ఉంటే ఇంకే ఇంకేం బాధ ఉంటుందండి? ఇంకేం అంటే జిఎస్టీలు గిఎస్టీలు అన్నీ బోను, కవితకు వాళ్ళకి పైసలు వీళ్ళకి పైసలు ఇచ్చి మేనేజ్ చేయడం అంతా అయిపోయిన తర్వాత ఆమెకు వస్తున్నటువంటి పైసలు పదిహేను వందల కోట్ల రూపాయలు. ఇంకేముంటుంది? క్యాలిక్యులేట్ చేసుకోండి. అందుకే చెప్తున్నా, ప్రధానంగా పదే పదే మాట్లాడుతున్నా, ఎమ్మెల్సీ కవితక్క చేసినటువంటి దందా మామూలు దందా కాదు. అందుకే కేసీఆర్ సార్ ఇప్పటిదాకా స్పందించేటటువంటి పరిస్థితి లేదు. సరే, ఏ కన్న తండ్రి అయినా, కన్న కూతురైనా, కన్న కొడుకైనా తప్పు చేసిందంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఏ నా కొడుకేం తప్పు చేస్తాడు, గట్లేముంటుందని అంటాడు. కానీ కవితక్క ఎంత పెద్ద తప్పు చేసినా, మహిళల గాజులు పలిగే దందా, మహిళల పుస్తలు తాడు తెగేటటువంటి దందా చేసినటువంటి కవితక్కను కేసీఆర్ సార్ ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్వ్యూలో కొన్ని ప్రెస్ మీట్లలో చెప్తున్నాడు. ఇప్పుడు స్టార్ట్ చేసిన మాట్లాడడం, ఎందుకంటే మొన్నటిదాకా ఎన్నికలు, ఎన్నికలలో ఈ రొచ్చ రోతెందుకు, అనవసరంగా కవితను ఇన్వాల్వ్ చేస్తే పార్టీ పరువు పోతుందేమో, పార్టీని ఎవడు నమ్మే పరిస్థితి ఉండదేమో, అనవసరంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ని తెరపైకి తీసుకొస్తే మహిళల ఓట్లు పడవేమో అంటూ కేసీఆర్ సారు నానా రకాలుగా ఆలోచన చేసే ప్రయత్నం చేసిండు. కానీ ఇప్పుడు జరిగిన పరిణామం ఏంది? నా బిడ్డ కడిగిన ముత్యం లెక్క బయటకు వస్తుంది, నా బిడ్డ ఎలాంటి ఢిల్లీ లిక్కర్ దందా చేయలే, నా బిడ్డ ఏం తప్పు చేయలే అంటూ కూడా కేసీఆర్ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, కేసీఆర్ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి సో ఎన్ని చేసినా కూడా ఇంకోటి, కేసీఆర్ సారు దాదాపు కవితక్కకు రెండు సార్లు ఫోన్ చేసిండట, రెండు సార్లు ఫోన్లో మాట్లాడిన అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఇవన్నీ కోణాలలో తెరపైకి వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు మాత్రం దాదాపు ఈ ఐదు రోజులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు దాదాపు చాలా టైట్ వారు ఉండే అవకాశం ఉంది. ఖచ్చితంగా సిబిఐ అధికారులు అట్లనే ఈడీ అధికారులు ఇద్దరు కూడా కలిసి మరి విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. ఈ సిబిఐ అధికారులలో దాదాపు ఇద్దరు మహిళలు, ఈడీలో ఇద్దరు మహిళలు, అంటే నలుగురు మహిళా ఆఫీసర్లు ఎమ్మెల్సీ కవితను విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించేటటువంటి అవకాశం ఉంది అని చెప్పి చర్చ వినబడుతున్నది. ఎందుకంటే ఎవరైనా తప్పు చేస్తే చెప్పురా బాబు తప్పు చేసినావా లేదా అంటే అడిగిన వంద క్వశ్చన్ సేమ్ క్వశ్చన్ చేసినవా లేదా, తప్పు చేసినవా లేదా, తప్పు చేసినవా లేదా వంద సార్లు అడిగినప్పుడు చేయలే సార్, చేయలే సార్, చేయలే సార్ అని అటు చెప్తుండంటే మీరు నిజంగానే చేసిండా లేదా, కావాలని అట్లా చెప్తుండా, మనం మంచిగా అడుగుతున్నాం కాబట్టి వాడు మంచిగా చెప్తుండేమో, మనం రూడ్గా పోదాం, వాని దగ్గర నుండి ఏ ఆన్సర్ వస్తుందో చూద్దాం అన్నట్టుగా వీళ్ళు కూడా అంతే. థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే కవిత చెప్పేటటువంటి వాస్తవాలు ఏందో చూద్దాం. ఆ థర్డ్ డిగ్రీ కూడా కొట్టడం తిట్టడం కాదు, భయ భయపెడతారు, భయప్రాంతులకు గురి చేస్తారు. ఎట్లా వాళ్ళు ఎట్లా భయప్రాంతి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, నేను ఒక టీచర్ కొట్టి కొట్టలే కానీ కొడతా అని బెదిరిస్తుంది అంటే ఆమె ఏమంటది, నేను నిన్ను కొట్టగలుగుతా అని చెప్పి బెదిరించే ప్రయత్నం చేస్తుంది. సేమ్ ఇక్కడ కూడా అదే జరగవచ్చు, నేను నిన్ను కొట్టగలుగుతా, నేను థర్డ్ డిగ్రీ పెట్టగలుగుతా, నేను ఏదైనా చేయగలుగుతాము, మీరు ఆన్సర్ చెప్పండి అంటూ కూడా అట్లా బెదిరించేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఆ విధంగా ఆన్సర్స్ రాబట్టించేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఎమ్మెల్సీ కవితక్కను థర్డ్ డిగ్రీ పెట్టి మరి ఈసారి ప్రతి క్వశ్చన్స్కి జవాబులు రాబట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఎనిమిది వేల పేజీల ఎనిమిది వేల పేజీల ఛార్జ్షీట్ దాఖలు చేశారు కవితక్క పైన. ఈ ఎనిమిది వేల పేజీలకు సంబంధించిన ఛార్జ్షీట్ విషయంలో కూడా కవితను విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఈ ఛార్జ్షీట్లో శరత్ చంద్రారెడ్డి ఉన్నాడు, అరబిందో ఫార్మా కంపెనీ ఎండి, తర్వాత దినేష్ అరోరా ఉన్నాడు, సుకేష్ అరోరా ఉన్నాడు. వీళ్ళందరూ కూడా మొత్తం కవితకు సంబంధించినటువంటి బ్యాచ్ బ్యాచ్ అంతా సుమారు ఇరవై రెండు మంది వీళ్ళందరూ ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత ఈ మధ్య కాలంలో ఇంకో వ్యక్తి వచ్చిండు, ఏది వంద కోట్ల రూపాయలు ఆ గోవా ఎన్నికలలో ఆమ్ ఆద్మీ పార్టీకి క్యాష్ రూపంలో ఇచ్చినటువంటి ఆ చౌహాన్ అనుకుంటా, దినేష్ చౌహాన్ అనుకుంటా ఆయన పేరు నాకు తెలిసి, ఆ దినేష్ చౌహాన్ సంథింగ్ ఆయన పేరు కూడా తెరపైకి వచ్చింది. ఆయనని కూడా ఈ ఛార్జ్ షీట్లో పొందుపరిచేటటువంటి ప్రయత్నం చేశారు. తర్వాత ఏది సమీర్ మహేంద్రుకు సంబంధించినటువంటి ఇండో స్పిరిట్ కంపెనీలు కూడా ఈ ఛార్జ్ షీట్లో పొందుపరిచేటటువంటి ప్రయత్నం చేసిర్రు. తర్వాత కవితకు సంబంధించినటువంటి కీలకమైన వాళ్ళ భర్త పేరు కూడా ఈ ఛార్జ్ షీట్లో పొందుపరిచిర్రు, వాళ్ళ పిఆర్ఓ పేరు కూడా ఈ ఛార్జ్ షీట్లో పొందుపరిచిర్రు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. కవిత తర్వాత కవిత వాళ్ళ భర్త అనిల్ అని ఉన్నాడు కదా, అనిల్ కుమార్, అనిల్ రావు, ఈ అనిల్ రావును కూడా విచారణ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. కవిత వాళ్ళ అల్లుడు కవిత వాళ్ళ అల్లుడిని కూడా విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు. కవిత వాళ్ళ పిఆర్ఓని కూడా విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేయొచ్చు అంటూ కూడా చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఐదు రోజుల పాటు ఎమ్మెల్సీ కవితను మాత్రం పూర్తి స్థాయిలో విచారణ చేయబోతున్నారు. అనేక కోణాలలో విచారణ చేయడానికి రెడీ అవుతున్నటువంటి పరిస్థితి. ఒకవేళ ఆమె సమాధానం చెప్పలేకపోతే థర్డ్ డిగ్రీ ప్రయోగించవచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఎట్టి పరిస్థితులలో ప్రతి క్వశ్చన్ని అడిగేటటువంటి ప్రయత్నం చేస్తారు సిబిఐ ఈడీ అధికారులు. ఒకవేళ కవిత చెప్పలేకపోతే ఖచ్చితంగా ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేసి మళ్ళీ రౌస్ అవెన్యూ కోర్టుకు ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తారు. కవిత చెప్పేటటువంటి ప్రతి మాటని, ఆమె చెప్పేటటువంటి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా కెమెరాలో పొందుపరుస్తూ, కెమెరాలో రికార్డ్ చేస్తూ ఆ కెమెరా ఫుటేజ్ని Rouse Avenue court special judge ముందు కూడా పెట్టేటటువంటి ప్రయత్నం సిబి సిబిఐ అట్లనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు. సో ఇరవై నాలుగో తారీఖు కవితకు సంబంధించిన జనరల్ బెయిల్ ఉంది. సో ఇరవై నాలుగో తారీఖు పూర్తి స్థాయిలో విచారణ అయిపోయిన తర్వాత కోర్టు ముందు ప్రవేశపెట్టొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. చూడాల్సిన అవసరం ఉంటుంది.